ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తాటిపర్తి చంద్రశేఖర్ కుటుంబ సభ్యులు ఎన్నికల ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి తాటిపర్తి చంద్రశేఖర్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తాటిపర్తి చంద్రశేఖర్ సతీమణి భాగ్యసీమ చౌదరి, అన్న తాటిపర్తి సుధాకర్, వదిన వనజ తదితరులు నియోజకవర్గం వ్యాప్తంగా పర్యటిస్తూ తాటిపర్తి చంద్రశేఖర్ను గెలిపించాలని కోరుతున్నారు. కాగా వారికి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుంది.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.